నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త subhash sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఈ మాసంలో వచ్చే ఏకాదశిని nirjala ekadashi అంటారు కదా.
అవును.
మరి nirjala ekadashi అనగానే ఏమైనా ప్రత్యేకత ఉందా? నార్మల్గానే ekadashi అంటే అందరూ ఉపవాసాలు ఎక్కువగా ఉంటూ ఉంటారు.
అవును. అవునమ్మా.
మరి ఈ ekadashi రోజు ఏం చేస్తే బాగుంటుంది గురుగారు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృషమోహాయ మహామాయా ప్రయశ్చతి. జ్యేష్ఠ మాసంలో వచ్చేటటువంటి మొట్టమొదటి ekadashi ఈ nirjala ekadashi. ఈ nirjala ekadashi అని అంటే గనక, ekadashi అంటేనే మామూలుగా ఉపవాస దీక్షలు వహించడము, అలాగే అభిషేకాది క్రతువులు చేయడము, అలాగే ఇంట్లో ప్రత్యేకమైనటువంటి దేవతా అర్చనలు చేయడము, ఇలాంటివి ఆచార సాంప్రదాయంగా చాలామంది ఆచరిస్తూ ఉంటారు.
హ్మ్.
అయితే ekadashi అంటేనే ఒక పూట భోజనం చేసి మిగతా సమయాల్లో ఉపవాస దీక్షను వహించడము అని అంటారు. అంటే ఏకపు ఏకభుక్తము చేయాలి అని చెప్పేసి, అంటే ఒకటే పూట అన్నం అనేటటువంటి వస్తువులు తినాలి.
హ్మ్.
అలాగే దీనికి ప్రత్యేకత ఏంటి అంటే కనుక, ఈ nirjala ekadashi రోజున కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకుండా ఉండేటటువంటి ekadashi ఈ nirjala ekadashi. దీన్ని పాండవ ekadashi అని కూడా పిలుస్తూ ఉంటారు.
హ్మ్.
అయితే ఈ ఏకాదశికి ప్రత్యేకత ఏంటి అంటే, జ్యేష్ఠ మాసము మాసాలలోకెల్లా పెద్ద మాసం ఏది అంటే జ్యేష్ఠ మాసము అని పిలువబడుతుంది.
ఓకే.
అలాగే అంటే జ్యేష్ఠపుత్రుడు, జ్యేష్ఠ మాసము అనేటటువంటి, అంటే ఇంటికి పెద్ద అయినటువంటి వాడు జ్యేష్ఠ కుమారుడు అని అంటాము.
హ్మ్.
అలాగే మాసాలలోకెల్లా పెద్ద మాసం ఏది అని అంటే గనక అది జ్యేష్ఠ మాసము అని మన జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది.
ఎందుకని గురుగారు? అంటే పెద్ద అంటే అన్ని
అంటే పెద్ద అంటే మాసాలలోకెల్లా ఉత్తమమైనటువంటి మాసంగాను, అలాగే ఈ జ్యేష్ఠ మాసం అనేటటువంటి జ్యేష్ఠ అంటేనే పెద్దది అని అర్థము.
ఓకే.
అంటే పెద్దది అని అంటారు కాబట్టి ఈ మాసాలలోకెల్లా ఉత్తమమైనటువంటి మాసంగాను, ఈ మాసంలో ఉత్తమ అంటే ప్రతి మాసంలో ఏవో ఒక పండుగలు వస్తుంటాయి.
అవును.
కానీ జ్యేష్ఠ మాసంలో పండుగలు ఉండవు.
హ్మ్.
ఎక్కువ శాతం మీరు ఏ మాసంలో తీసుకున్నా ఒకటి రెండు పండుగలు వస్తూ ఉంటాయి.
అవును.
కానీ జ్యేష్ఠ మాసంలో ఎలాంటి పండుగలు ఉండవు. అంటే జ్యేష్ఠ మాసం అంటే మిర్గం ప్రారంభమవుతుంది.
హ్మ్.
అంటే వర్ష వర్ష ఋతువు ప్రారంభమై వర్షాలు అధికంగా కురిసేటటువంటి సమయం జ్యేష్ఠ మాసము.
హ్మ్.
ఈ జ్యేష్ఠ మాసంలో ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ ఉపవాస దీక్షను ఆచరణ చేసుకోవాలి.
ఓకే.
అలాగే అంటే ఉపవాస దీక్షకు కూడా కొన్ని నియమాలు చెప్పడం జరిగింది. ఈ nirjala ekadashi రోజున కఠోరమైనటువంటి నియమంతో ఏకాదశాన్ని మనము ప్రారంభం చేసుకోవాలి. ఇంకోటి అందులోనే ఏంటంటే సోమవారం రావడం చాలా విశేషం.
హ్మ్.
సోమవారం ekadashi వచ్చింది అంటే శివుడికి చాలా ప్రీతికరమైనటువంటి రోజుగా భావన చేస్తాం. అసలు ekadashi ekadashi అంటేనే విష్ణుమూర్తికి ప్రీతికరం అని చెప్తాము శాస్త్రం నందు.
ఓకే.
కానీ ఇది సోమవారము అంటే శివుడికి ఇష్టమైనటువంటి వారం వచ్చింది కాబట్టి దీనిని శివప్రీతిగా భావన చేసుకుని శివాలయానికి వెళ్ళి ekadashi రోజున ఉదయకాలం అంటే బ్రాహ్మీ ముహూర్తంలో అభిషేకాది క్రతువులు నిర్వహించాలి.
హ్మ్.
అంటే ఎందుకు నిర్వహించాలి అనే ఆలోచన చాలామందికి రావచ్చు.
హ్మ్.
ఈ మనకు డబ్బుని ప్రసాదించేటటువంటిది లక్ష్మీదేవి అని చాలామంది భావన చేస్తారు.
అవును.
నిజంగానే డబ్బు రావడానికి లక్ష్మీదేవి కారణమవుతుంది అని అంటారు. కానీ ఐశ్వర్యకారకుడు ఎవరు అంటే సనాతన ధర్మంలో శివుడు ఐశ్వర్యకారకుడు. మనకు డబ్బు రావాలన్నా, ఐశ్వర్యం రావాలన్నా, అలాగే ఆయుష్ పెరగాలన్నా, జీవితంలో ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించాలన్నా శివుడి యొక్క అనుగ్రహం మనకు కావాలి.
ఓకే.
అందుకే శివుడి యొక్క అనుగ్రహం కోసం, ఐశ్వర్య ప్రాప్తి కోసం ఈ నిర్జలమైనటువంటి ekadashi రోజున బ్రాహ్మీ ముహూర్తం అంటే బ్రాహ్మీ ముహూర్తం అంటే ఉదయం నాలుగున్నర నుండి మొదలుకొని ఆరు గంటల మధ్యకాలం వరకు బ్రాహ్మీ ముహూర్తం ఉంటుంది. అంటే సూర్యుడు రాకమునిపే దాన్ని బ్రాహ్మీ ముహూర్తం అంటారు.
ఓకే.
ఈ బ్రాహ్మీ ముహూర్తమునందు శివుడికి ప్రత్యేకమైనటువంటి అభిషేకాది క్రతువులు నిర్వహిస్తే గనక ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
ఓకే.
అదే ప్రదోషకాల అభిషేకం అని శివుడికి మూడు కాలముల అభిషేకం ఉంటుంది. ఒకటి ప్రాతకాలమునందు, మధ్యాహ్నమునందు, అలాగే గోధూళి సమయమునందు. ఈ మూడు కాలాల యందు శివుడికి ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు కొన్ని కొన్ని ఆలయాలలో చేస్తారు.
ఓకే.
ఉదయకాలం చేసేటటువంటి అభిషేకానికి ప్రత్యేకముగా ఐశ్వర్య ప్రాప్తి, ఆయుష్ కలుగుతుంది. సాయంకాలం చేసేటటువంటి అభిషేకానికి ఆయువృద్ధి కలుగుతుంది. అలాగే అనారోగ్యం పాలు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఆరోగ్య అభివృద్ధి కలుగుతుంది. కనుక ఈ nirjala ekadashi రోజున మీకెవరికైనా ఐశ్వర్యం కావాలనుకున్న, ఆరోగ్యం కావాలనుకున్న, మానసికంగా శారీరకంగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఈ nirjala ekadashi రోజున శివాలయానికి వెళ్ళి అభిషేకాది క్రతువులు చేసుకోండి.
ఓకే.
అలాగే ఈ ekadashi పరమ పవిత్రమైనటువంటిదిగా భావన చేసుకుని ఆ రోజున ఏమీ ముట్టకుండా, ఎలాంటి పదార్థాలు ముట్టకుండా ఆ రోజున చక్కగా ఉపవాస దీక్షను చేయండి. ఉపవాస దీక్ష వలన అంటే ఇటు సైన్స్ ప్రకారం చెప్పాలన్నా ఇటు శాస్త్ర ప్రకారం చెప్పాలన్నా వారములో ఒక్కరోజైనా ఈ శరీరానికి ఉపవాస దీక్షను అందించాలి అని సనాతన ధర్మం తెలియ తెలియజేసింది. అలాగే సైన్స్ ప్రకారం కూడా ఈ శరీరానికి ఒక రోజు గనక ఆహారం ఇవ్వకపోతే మన శరీరంలో ఉన్నటువంటి సకలమైనటువంటి కొవ్వు పదార్థాలు కరిగిపోయి మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచేటటువంటి విధానంగా కూడా, అంటే ఆరోగ్య సూత్రాలలో కూడా ఒకరోజు ఏమీ ఇవ్వకుండా, కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా ఈ శిరా శరీరాన్ని అలాగే పెడితే గనక మన శరీరంలో ఉన్నటువంటి మూడు వందల అరవై ఐదు రోగాలు తగ్గిపోతాయి అనేటటువంటి విధానంలో కూడా సైన్స్ విధానంలో చెప్పడం జరిగింది.
ఓకే.
అందుకే దీనికి చాలా ప్రత్యేకత ఉంది. అంటే వారంలో తినేటటువంటి పదార్థాలు ఒక్కరోజు కనుక తినకపోతే మన శరీరంలో ఉన్నటువంటి మలినమంతా కరిగిపోయి మన శరీరం ఎప్పుడు కూడా దృఢంగా ఉంటుంది.
ఓకే.
శరీరం ఆరోగ్యం భాస్కరాదిత్యత, అంటే ఆరోగ్యం ఎప్పుడూ కూడా బాగుండాలనే సదుద్దేశంతో మన పెద్దలు పెట్టినటువంటి ekadashi. ఒక రోజైనా ఉపవాసం ఉంటే గనక అనేక విధములైనటువంటి దైవానుగ్రహంతో పాటు శరీరం కూడా బాగుండేటటువంటి లక్షణాలు ఉంటాయి. అంటే ఏదైనా కూడా మనం పూజలు పునస్కారాలు ఏది చేసినా కూడా ఒకటి ధనవృద్ధి కోసం చేస్తాము, ఇంకోటి ఆరోగ్యపరంగా ఉండాలని చెప్పేసి చేస్తున్నాం.
అవును, ఆరోగ్యం.
అలా ఆరోగ్యంగా ఉండడానికి, ఐశ్వర్యాన్ని పొందడానికి రెండుటికి కూడా ఈ nirjala ekadashi అనేటటువంటిది ఉపయోగపడుతుంది. కనుక ఈ nirjala ekadashi రోజున అనేక విధమైనటువంటి క్రతువులు చేసుకోవచ్చు. మీకు అప్పుల బాధలున్నాయా, శివాలయానికి వెళ్ళి మారేడు పత్రం పెట్టండి. అలాగే మీకు అనారోగ్య సమస్యలున్నాయా, పంచామృతంతో అభిషేకం చెయ్యండి. అలాగే మీకు వివాహం కావట్లేదా, అలాగే తేనెతో అభిషేకం చెయ్యండి. సంతానం కావట్లేదా, చక్కెరతో అభిషేకం చెయ్యండి. ఇలా ఎన్నో రకములైనటువంటి ద్రవ్యములు ఈ nirjala ekadashi రోజున గనక శివాలయానికి వెళ్ళి అభిషేకాది క్రతువులు చేస్తే వాళ్లకు అనుకున్నటువంటి కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అంత గొప్పనైనటువంటిది ఈ నిర్జలమైనటువంటి ekadashi. కనుక దీనికి అంత ప్రాముఖ్యత సంతరించడం జరిగిందమ్మా.
అంటే ఆలయానికి వెళ్ళాలా గురుగారు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు అభిషేకం?
అయితే ఇక్కడ ఆలయము అనేటటువంటి ప్రాధాన్యత ఎందుకు ఇచ్చారు అని అంటే, ఇంట్లో చేసేటటువంటి దానికి ఆలయంలో చేసేటటువంటి దానికి రెండుకి చాలా వ్యత్యాసం ఉంది. Because ఇంట్లో చేస్తే కనుక ఇంట్లో ఎన్నో రకాలైన అంటే పూజ మధ్యలో లేవడం కానివ్వండి, డిస్టర్బెన్స్ జరగడం కానివ్వండి, లేదా ఇంట్లో వాతావరణం అనుకూలించకపోవడం కానీ, ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఉంటాయి.
అవును. అవును.
అదే ఆలయానికి వెళ్ళామనుకోండి ప్రశాంతంగా చేసుకుని ఇంటికి రావచ్చు అనేటటువంటి ఒక ఉద్దేశంతోనే తప్ప, ఇంకోటి ఏంటంటే పూజా మందిరం అనేటటువంటిది వేరే, ఇక్కడ ఆలయం అనేటటువంటి ఆలయము అంటే కనుక అక్కడ అంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అక్కడ ఎప్పుడూ కూడా శివనామస్మరణతో కానీ వేదమంత్ర ఉచ్చారణతో కానీ ఆలయ ప్రాంగణం అంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది.
అవును.
అదే ఇంట్లో అనుకోండి మనకు డిస్టర్బెన్స్ రావడము, లేదా ఎవరో ఒకరు పిలవడము, లేదా ఏదో ఒకటి ముట్టుకోవడము, ఏదో ఒకటి తాకడము, లేదా పిల్లలు సరిగ్గా చేసుకొని ఇవ్వకపోవడం, అంటే ఎలా ఉంటుంది అంటే నిశ్చలమైనటువంటి ఏకాగ్రత ఉండదు. ఏకాగ్రతతో చేసే అభిషేకానికే అక్కడ ప్రాధాన్యత తప్ప, మనం చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద పెట్టామనుకోండి ఏమవుతుంది, అది ఎంత చేసినా కూడా బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది.
ప్రతిఫలం ఉండదు.
కాబట్టి నువ్వు ఒక క్షణం చేసినా, ఒక నిమిషం చేసినా నిర్మలమైనటువంటి మనసుతో నిశ్చలమైనటువంటి భక్తితో ఆచరించే ఏ దానికైనా కూడా అనంతమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. అందుకే ఆలయానికి వెళ్ళి చేయడం ద్వారా మనకు ప్రశాంతత దొరుకుతుంది, కాసేపు విశ్రాంతి దొరుకుతుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది మనకు ఒక రక్షణ కవచంలా మారి ఎప్పుడూ కూడా మనల్ని రక్షించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి తారక మంత్రంలా మనల్ని అంటి పెట్టుకొని ఉంటుందమ్మా.
ఇప్పుడు ఉపవాసం అన్నారు కదా గురుగారు, అది ఎప్పుడు విరమించాలి?
ఉపవాస దీక్ష అనేటటువంటి చాలామంది ఏం చేస్తారంటే, ఇప్పుడు ఈ రోజున నిజానికి శాస్త్రానికి ఉపవాస దీక్ష అంటే ఏంటంటే సూర్యోదయం మొదలుకొని మనం ఈ రోజున లేచాము, చక్కగా స్నానము అన్నీ చేసేసాము, ఆ రోజున మొదలుకొని మళ్ళీ తెల్లవారి సూర్యోదయం వరకు ఉపవాస దీక్షను వహించాలి. తెల్ల తెల్లవారి సూర్యోదయం అయ్యింది అని అంటే గనక ఆ రోజున మళ్ళీ భగవంతునికి నైవేద్యం పెట్టిన తర్వాతనే ఉపవాస దీక్షను వదిలివేయాలి అని చెప్పేసి సనాతన ధర్మం చెప్పడం జరిగింది.
ఓకే.
చాలామంది ఏం చేస్తారంటే ఈ రోజు ఉపవాసం రాత్రి పన్నెండు దాటిందా ఇక భోజనం చేసేస్తూ ఉంటారు, లేదంటే ఏదో ఒకటి తినేస్తారు.
<chuckles> అవునవును.
అంటే వాళ్ళకి టైం ఏంటి అంటే పన్నెండు దాటింది, డేట్ చేంజ్ అయింది అంటే ఇంగ్లీష్ లెక్కల ప్రకారం ఈ రకంగా పడతారు.
చేంజ్ అయిపోయింది.
కానీ సనాతన ధర్మంలో జ్యోతిష శాస్త్రంలో సూర్యోదయం నుండి సూర్యాస్తమ అంటే సూ మళ్ళీ తెల్లవారి సూర్యోదయం వరకు ఒక రోజు కంప్లీట్ అయినట్టు.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఈ రోజు సూర్యోదయం అయింది, ఇక రాత్రి పన్నెండు దాటింది, వేరే డేట్ అయిపోయిందంటే సూర్య అలా లెక్కలోకి వేసుకోకూడదు ఎప్పుడు కూడా. ఈ రోజు సూర్యోదయం అయితే మరునాడు ఉదయకాలం సూర్యోదయం అయిన తర్వాతే మనకు ఉపవాసం గడిచినట్టుగా లెక్క వేసుకుంటే గనక అది పూర్తి ఉపవాస దీక్ష అన్నట్టుగా అది మనం భావన చేసుకుంటామమ్మా.
హ్మ్. ఓకే. చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే.